Welcome to Channel five News.
అమృత పైలాన్ కేసు కుట్ర కోణమే అని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్‌కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా, కావలిలో అమృత పైలాన్ కూల్చివేత కేసు విచారణలో భాగంగా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్‌కుమార్ రెడ్డి శుక్రవారం పోలీసుల ఎదుట హాజరయ్యారు. సుమారు ఆరు గంటల పాటు సాగిన ఈ విచారణలో పోలీసులు అడిగిన నలభై రెండు ప్రశ్నలకు ఆయన సమాధానాలిచ్చారు. విచారణ అనంతరం మీడియాతో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తనపై మరియు తమకు సహకరించిన మీడియాపై కుట్ర కోణంతోనే కేసులు పెట్టారని సంచలన ఆరోపణలు చేశారు. పోలీసుల విచారణకు తాను పూర్తి సహకారం అందించానని ప్రతాప్‌కుమార్ రెడ్డి తెలిపారు. ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రజల పక్షాన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి, తాను ఎప్పటికీ పోరాటం చేస్తామని ప్రతాప్‌కుమార్ రెడ్డి తెలిపారు.
అది రమేష్, అది అది ఇచ్చేసి నాప్కిన్ ఇచ్చేది.
ఎప్పుడో జరిగిన
అన్న అట్ట ఉండు, అట్ట ఉండు.
పైలాను కూల్చివేతకు సంబంధించి
ఉమ్, ఓకేనా?
ఆ కేసుని రీఓపెన్ చేసి ఈరోజు దాన్ని అడ్డు పెట్టుకుని దాదాపు పదమూడు మందిని పదమూడు మంది మీద త్రీ not seven మరియు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని తప్పుడు కేసులు బనాయించి కొంతమంది మీడియా సోదరులని జైలు పంపటం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద అక్రమ కేసులు బనాయించటం, ఇవన్నీ కూడా జరిగినాయి.
ఇక్కడ పెట్టొచ్చా? కెమెరా డౌన్ చేయి కొద్దిగా.
కోర్టు మాకు కొంతమందికి
తర్వాత
ఇంట్రీమ్ ఆర్డర్ రిలీఫ్ ఇవ్వటం జరిగింది.
ఆ?
అదేవిధంగా
ఉమ్.
మన కావలి
పైకెత్తు
నియోజకవర్గంలోని పోలీసు డిపార్ట్మెంట్కి కూడా సహకరించండి అని చెప్పిన మీదట ఈరోజు వారి పిలుపు మేరకు ఉదయం పది గంటలకి పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా కోరడం జరిగింది.
అన్నా.
మేము అదేవిధంగా వారు చెప్పిన విధంగా పోలీస్ స్టేషన్కి రావటము, దాదాపు ఐదు గంటల దాకా వారికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా మమ్మల్ని అడగటము, వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పటం కూడా జరిగింది.
తిరుమలపురం ఒక
ఎవ్వరు కూడా కావాలని మా జోక్యంతో అది కూల్చిన పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసేదానికి మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించము.
మొబైల్
కాబట్టి ఈరోజు అదే విషయాన్ని పోలీసు అధికారులందరికీ కూడా స్టేట్మెంట్ ద్వారా ఇవ్వటం జరిగింది. దాదాపు సిక్స్ అండ్ హాఫ్ అవర్ మమ్మల్ని ఇన్వెస్టిగేటం గేట్ చేసి దానికి సంబంధించిన నలభై రెండు క్వశ్చన్స్ మమ్మల్ని అడగటం, దాని అంతటికి కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది. కాకపోతే దీంట్లో కొంత కుట్ర కోణము ఉంది. కావాలని కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు సపోర్ట్ చేసిన కొంతమంది మీడియా మీద ఈరోజు పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈ కేసు బనాయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఈరోజు సిఐ గారు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎదురుగా బోర్డు మీద ఉంది సత్యమేవ జయతే. తప్పకుండా ఎప్పుడు కూడా సత్యం అనేది జయిస్తుంది. కాబట్టి దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. తప్పకుండా న్యాయం గెలుస్తుంది. కాబట్టి ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడేది లేదు, బెదిరేది లేదు.
చేతి
ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాం.
నేను చెప్పినట్టు చేసుకో.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ
చెప్తాను కెమెరా
టా
వారి నాయకులు చేస్తున్న అక్రమాలను కూడా తప్పకుండా బయటికి తీస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ,
ఇట్టా ఇట్టా అటు.
పోరాటం తిరుమల.
ఈరోజు నేను పోలీస్ స్టేషన్కు వస్తుంటే నా వెంట వచ్చిన మా నాయకులు, మా కార్యకర్తలు, మా అభిమానులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.